ఏప్రిల్ 1న శ్రీ శ్రీ 108 శివయోగి శివాచార్య స్వామి 30వ జన్మదిన సందర్భంగా మంగళవారం నాడు సదాశివపేట మండలం తంగెడపల్లి గ్రామ శివారులోని శ్రీ కోటి బిల్వ లింగేశ్వర మఠం,శ్రీ గురు గంగాధర మహస్వామి ఆశ్రయంలో వీరశైవ సమాజం సమక్షంలో జన్మదిన ఆహ్వాన పత్రిక ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఏప్రిల్ 1వ తేదీ మంగళవారం రోజున పూజ్యశ్రీ శివయోగి శివచార్య మహాస్వామి అప్పగారి జన్మదిన సందర్భంగా ఆశ్రమ ముఖద్వారం, ఆశ్రమ గురుయాత్ర నివాస్, ఆశ్రమ నూతన గోశాల నిర్మాణం ప్రారంభంతో పాటు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించబడునని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు వీరశైవ సమాజం సభ్యులు భక్తులు పాల్గొన్నారు.
లింగాయ నమః. 1 ఏప్రిల్ 2025 రోజున శ్రీ గురు గంగాధర మహాస్వామి ఆశ్రమం జంగమయ్య గుట్టలో మన యొక్క పూజ్యశ్రీ షడ్బ్రహ్మ 108 శ్రీ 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 శివయోగి శివాచార్య మహాస్వామి గారి జన్మదిన వేడుకలు జరుపుకొంచున్నాము. అదే రోజు ఇక్కడ నిర్మించినటువంటి కమాను మరియు ఆశ్రమ గురు యాత్రా నివాస్ మరియు గోశాల వీటన్నిటిని కూడా ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది. ఇట్టి జన్మదిన కార్యక్రమానికి మన చుట్టుపక్కల ఉన్న భక్తులందరూ కూడా రాష్ట్ర, జిల్లా, మండల, గ్రామ స్థాయిల నుండి అధిక సంఖ్యలో పాల్గొని ఆ యొక్క అప్పగారి ఆశీస్సులు అందుకోవాలని జిల్లా వీరశైవ లింగాయత సమాజం ఆధ్వర్యంలో పిలుపునిస్తున్నాం.
సమావేశమైన కారణం ఏంటంటే, ఏప్రిల్ 1వ తారీఖున పూజ్యశ్రీ శివయోగి శివాచార్య మహాస్వామి గారి జయంతి కార్యక్రమాన్ని
జన్మదినం.
జన్మదిన కార్యక్రమాన్ని జరుపుకొనుచున్నాము. కాబట్టి అందరూ తన మన ధన అన్ని సమర్పించి ఆ రోజు రాగలరని మనవి చేస్తున్నాం.
పంచాచార్యభ్యో నమః. శ్రీ గురు గంగాధరేభ్యో నమః. 2025వ సంవత్సరం ఏప్రిల్ 1 నాడు గురు గంగాధర మహాస్వామి ఆశ్రమము కోటి బిల్వలింగేశ్వర మఠం యందు నూతనంగా నిర్మించబడ్డ ముఖద్వారము కమాను మరియు యాత్ర నివాస్ గోశాల ఉద్ఘాటన సమారంభములో మరియు విశేషంగా మా యొక్క 30వ జన్మదిన సందర్భంగా ప్రతి పేరు పేరున భక్తులందరూ కూడా గ్రామ, పట్టణ, పల్లె అపగారికి ఉన్నటువంటి యొక్క భక్త శైలందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని పూర్తిగా విజయంగా చేయాలి. ఈ సభ అందరికీ కూడా ఈ మాధ్యమ రూపంగా అందరూ కూడా ఆహ్వానం పలుకుతాం. శుభం భూయాత్.